కొన్ని డీటెయిల్స్ ఏమేమి జరిగింది మీకు, వాళ్ళకి ఏం తీసుకున్నారు, ఎందుకు చేశారు, ఎప్పుడు చేశారు. వాళ్ళు యాజ్ ఎ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేశారు. ఒక పౌరుడిగా నా రెస్పాన్సిబిలిటీ, నేను వచ్చి డీటెయిల్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా అప్పుడు చేశాను, అది తప్పని తెలిసి ఆ తర్వాత నేను చేయలేదు. అండ్ నాకు ఇప్పుడు దాకా ఏ పేమెంట్ తీసుకోలేదు, ఎందుకంటే నా మనసాక్షి పరంగా నేను తీసుకోలేదు. అంటే వాళ్ళ అకౌంట్స్ అన్ని చూసి సరేనండి మీరు చెప్పాల్సింది చెప్పండి అని డాక్యుమెంట్ చేసుకుని గో అంతే.
మళ్ళీ రమ్మన్నారు
మళ్ళీ రమ్మనలేదు, అయిపోయింది.
సార్, ఎకనామికల్ ట్రాన్సాక్షన్స్ గురించి ఏమైనా క్వశ్చన్ చేస్తారు?
లేదు కదా నా దగ్గర ఎకనామికల్ ట్రాన్సాక్షన్, అదే చెప్పాను
సార్. మీరు గతంలో చేసిన యాప్స్ ప్రమోషన్స్ వల్ల మీకు ఎంత అమౌంట్ వచ్చింది?
నేను.
వాటిని ఏమైనా అడిగారా
అదేం లేదని చెప్పానండి. ఒకే ఒక యాప్ చేశాను టూ థౌజండ్ సిక్స్టీన్లో, అది వాళ్ళకి చెప్పాను. వాళ్ళు వాళ్ళు పని చేస్తున్నారు, వాళ్ళు ఎతుకుతున్నారు, వాళ్ళకి మనం కోఆపరేట్ చేయాల్సింది మన బాధ్యత. అందువల్ల వాళ్ళు చెప్పిన డేట్కి వచ్చి వాళ్ళకి కావాల్సింది ఇచ్చి
సార్? ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది చనిపోతున్నారు. ఏం ఏం మెసేజ్ పెడతారు?
తర్వాత మాట్లాడుకుందాం.
ఏం మెసేజ్ పెడతారు సార్?
Thank you. ఓకే, దయచేసి దయచేసి బెట్టింగ్ యాప్స్ మీద ఆడకండి.
సార్ మెసేజ్ ఏమి ఇస్తారు యూత్కు? యూత్కు?
మీరు స్వయంగా సంపాదించే దారి చూసుకోండి. Thank you. Thank you.